popcorn చేసుకుందామని చెప్పి అనుకున్నానండి. ఈరోజు మా పిల్లలకు popcorn చేపిద్దామని చెప్పి డిసైడ్ అయ్యాను. ఇవి మనకు popcorn చేసుకోవడానికి ఇలాగా మనకు కార్న్ అయితే బయట దొరుకుతాయండి. మనకు డ్రై కార్న్ బయట దొరుకుతాయి. ఇవి హాఫ్ కిలో ఒక ఫిఫ్టీ రూపీస్ అలా ఉంటాయి. మనకు కావాల్సినప్పుడల్లా మనం వీటిని popcorn అయితే చేసుకోవచ్చు. చాలా ఇన్స్టెంట్గా అయితే అయిపోతాయండి. మనకు జస్ట్ ఫైవ్ మినిట్స్లో అయితే మనకు ఈ పాప్కార్న్ని మనము ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు ప్రిపేరింగ్ విధానంలోకి అయితే వెళ్ళిపోదాము. స్టవ్ మీద ఒక బాణీ అయితే పెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకోవాలి. ప్యాన్ మనకు కొంచెం హీట్ అయితే ఎక్కాలండి. ఈ విధంగా ప్యాన్ హీట్ అయిన తర్వాత మనము వీటిలో కొన్ని ఇవి మనము మొక్కజొన్న గింజలు అయితే డ్రై మొక్కజొన్న గింజలు అయితే ఇందులోకి మనము యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మొక్కజొన్న గింజలను యాడ్ చేసిన తర్వాత పైన కొద్దిగా ఆయిల్, జస్ట్ లైట్గా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలండి. కొద్దిగా పసుపు పసుపును యాడ్ చేసుకొని ఇప్పుడు మొత్తాన్ని ఒక్కసారి కలిపేసుకోవాలి. ఈ విధంగా మొత్తాన్ని ఒకసారి మనము కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆయిల్, సాల్ట్, తర్వాత పసుపు కలిపే విధంగా ఒకసారి ఇలాగా మనం ఒకసారి కలిపేసి స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీని మీద మూతనైతే పెట్టేసుకోవాలండి. మనము ప్యాన్ అయితే మనకు మందపాటి ప్యాన్ అయితే తీసుకోవాలండి దీనికి, లేదంటే మాడిపోతాయి. జస్ట్ ఫైవ్ మినిట్స్లో అయితే అయిపోతుందండి popcorn ప్రిపేర్ ప్రిపరేషన్ అయితే. popcorn మనకు చాలా మంచిది కదండి. కార్న్ అంటేనే మనకు చాలా హెల్తీ అండి, చాలా హెల్తీ అన్నమాట. ఎందుకంటే మనకు డైజెషన్కి చాలా వాల్యుబుల్ పా కార్న్ అనేది. పిల్లల్లో డైల్యూషన్ అనేది మనకు చాలా మంచిగా అవుతుంది. ఎందుకంటే పిల్లలకు అజీర్తి సమస్యలు ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకు మనము ఈ కార్న్ అంటే popcorn కాదు, కార్న్ పెట్టడం వల్ల మోషన్ అయితే ఫ్రీగా అవుతుందండి. కొద్ది కొద్దిగా కలుపుకుంటూ ఉండాలి మనము, కొద్దిసేపటికి ఒకసారి కలిపేస్తూ ఉండాలి, లేదంటే popcorn మనకు మాడిపోతాయి అన్నమాట. ఈ విధంగా కలుపుతూ ఉండాలి. Thank you అండి, thank you so much నా లైవ్లో జాయిన్ అయిన అందరికీ. ప్లీజ్ అండి, మీకు ఈ లైవ్ అయితే నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. జస్ట్ ఫైవ్ మినిట్స్లో మనము పిల్లలకు popcorn అయితే ప్రిపేర్ చేసి ఇవ్వచ్చండి. చూడండి, ఇప్పుడు కొద్దిగా ఫ్లేమ్ అయితే తగ్గించేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టాం కదా, కొద్దిగా ఫ్లేమ్ అయితే తగ్గించేసుకోవాలి. చూడండి, రెడీ అవుతున్నాయి popcorn అయితే మనకు. ఒక్కొక్కటిగా మనకు popcorn అయితే ప్రిపేర్ అవుతున్నాయి. ఒక్కొక్కటి అవుతాయండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే మాడిపోతాయి పాప్కార్న్స్ అన్నీ. Thank you so much అండి, లైవ్లో జాయిన్ అయిన వారందరికీ thank you so much. ఇలాంటి వీడియోస్ చేయాలంటే మీరు కూడా మాకు ఎంకరేజ్ అనేది చేయాలండి. చూడండి, ఇలాగా ఇంకా popcorn అయితే రెడీ అవుతున్నాయి. మూత అయితే కంపల్సరీ పెట్టాలి. చూడండి చూడండి popcorn అయితే మనకు రెడీ అవుతున్నాయి. మూత పెట్టకపోతే మనకు చిటపట చిటపట అని చెప్పి అన్నీ పైకి వచ్చేస్తాయండి.
कई करे तू
ఒకసారి ఈ విధంగా కలిపేసుకోవాలి. చూడండి, చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయి పాప్కార్న్స్ అయితే.
बाहर नहीं भैया नहीं जा मैं इस खेले का माता का का उनको छाने क्यों गया
చాలా అయితే చాలా బాగుంటాయండి పాప్కార్న్స్.
का बुरी का
మనం బయటికి వెళ్ళి ఇప్పుడు తెచ్చుకోలేము కదా, అలాంటి వాళ్ళకు ఇవైతే చాలా యూజ్ అవుతాయి popcorn అయితే. చూడండి, popcorn అయితే చాలా మంచిగా ప్రిపేర్ అయ్యాయి. చూసారు కదా, మూత అయితే కంపల్సరీ పెట్టాలండి, లేదంటే మొత్తం మీదకి పడిపోతాయి పాప్కార్న్స్.
ఆల్మోస్ట్ ప్రిపేర్ అయిపోయాయండి, రెడీ అయ్యాయి popcorn. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో మనకు popcorn. ఇవన్నీ మనకు జస్ట్ టెన్ రూపీస్లో అయిపోతాయండి. అదే బయట కొంటే మనకు థర్టీ ఫార్టీ రూపీస్ పడుతుంది. అంతేనండి. ఇంకా ఒక గిన్నెలోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఖచ్చితంగా అండి, జస్ట్ ఫైవ్ మినిట్స్లో మనకు popcorn అయితే ప్రిపేర్ అయిపోతాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఈ ఈవినింగ్ స్నాక్ అయితే మా పిల్లలకు popcorn అండి. మీరు కూడా రోజు ఒక స్నాక్తో పిల్లలకు తినిపిస్తూ ఉండండి. చూడండి మా popcorn అయితే రెడీ అయిపోయాయి. Thank you for watching అండి. Thank you so much.
You, you, you.